సాధారణంగా వైద్య విద్య సాఫ్ట్వేర్ రంగాల వైపు యువతులు ఆసక్తి చూపుతుంటారు కానీ ఉద్యాన శాస్త్రంతో పాటు క్లిష్టమైన అటవీ శాస్త్రంలో సైతం అమ్మాయిలు రాణిస్తున్నారు హైదరాబాద్లోని రాజేంద్రనగర్లో రాజేంద్ర జరిగిన శ్రీ కొండా లక్ష్మణ్ ఉద్యాన యూనివర్సిటీ స్నాతకోత్సవంలో పదమూడు మంది పసిడి పథకాలు సాధిస్తే అందులో పన్నెండు మంది అమ్మాయిలే ఉన్నారు క్షేత్రస్థాయిలో రైతులతో మమేకమై అబ్బాయిలకు ధీటుగా పైచేయి సాధిస్తున్నారు అసలేంటి ఈ కోర్సుల ప్రత్యేకత ఈ స్టోరీలో చూద్దాం వ్యవసాయ అనుబంధ ఉద్యాన రంగంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు అందిపుచ్చుకునేందుకు పట్టభద్రులు ముందుకొస్తున్నారు గ్రామీణ పట్టణ విద్యార్థులు వ్యవసాయంతో పాటు ఉద్యాన విద్య కోర్సులు దిగ్విజయంగా పూర్తి చేశారు వారికి శ్రీ కొండా లక్ష్మణ్ ఉద్యాన వ్యవసాయ విశ్వవిద్యాలయం నాలుగవ స్నాతకోత్సవ కార్యక్రమంలో ఉత్తీర్ణులైన పట్టభద్రులకు తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పట్టాలు అందజేశారు ప్రతిభ కనబరిచిన ఎనిమిది మంది డిగ్రీ ఐదుగురు పీజీ పట్టభద్రులు పసిరి పథకాలు అందుకున్నారు వ్యవసాయ అనుబంధ ఉద్యాన రంగంలో డెబ్బై ఐదు శాతం పైగా అమ్మాయిలే దిగ్విజయంగా కోర్సులు పూర్తి చేసి సత్తా చాటుకున్నారు మారుమూల ప్రాంతాలకు వెళ్లడానికైనా వెనుకాడటం లేదు ఈ యువతులు మారుతున్న కాలానుగుణంగా ప్రజలు పౌష్టికాహారం పట్ల ఆసక్తి ప్రదర్శిస్తుండటంతో వ్యవసాయ రంగంపై విద్యార్థులు ఆసక్తి చూపుతున్నారు మధ్యతరగతి కుటుంబంలో జన్మించి నాలుగు స్వర్ణ పతకాలు సాధించడం చాలా ఆనందంగా ఉందని చెబుతోంది చైతన్య డాక్టర్ కావాలనేది తన తల్లిదండ్రుల కళ అయితే తను ఉద్యాన శాస్త్రం అభ్యసించి ప్రభుత్వ అధికారిగా గ్రామీణ రైతులకు సేవలందించడమే తన లక్ష్యమని వివరించింది తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో పీజీ పూర్తి చేస్తానని శాస్త్రవేత్త కావాలన్నదే తన లక్ష్యమంటుంది మౌనిక రైతులు ఎదుర్కొంటున్న పంట కోతల నష్టాలను అరికట్టేందుకు ఇన్నోవేషన్ అందుబాటులోకి గవర్నర్ గారి చేతి మీద నాలుగు గోల్డ్ మెడల్స్ వచ్చాయి ఈరోజు ఒకటి విశ్వశాంతి ఒకటి ఇచ్చారు తర్వాత ఓజిపిఏ టాపర్ ఇచ్చారు హార్టికల్చర్ ఎంచుకున్నా అంటే ఫస్ట్ నేను నీట్ రాసాను అంటే నాది లక్ష్యం డాక్టర్ అవ్వాలని డాక్టర్ మిస్ అయిందని ఎంసెట్ రాసాను ఎంసెట్ రాసాక నాకు హార్టికల్చర్ లో సీట్ వచ్చింది నా లక్ష్యం వచ్చేసి అగ్రికల్చర్ ఫీల్డ్ ఆఫీసర్ అవ్వాలని అందులోకి వెళ్ళి రైతులకి నా ద్వారా ఎంతో కొంత అవ్వాలి అని చెప్పేసి ఫీల్డ్ టూ గోల్డ్ ఇన్ ఫ్లోరికల్చర్ అండ్ ల్యాండ్స్కేపింగ్ డిపార్ట్మెంట్ ఎంఎస్సీలో టీచర్స్ ఇస్ వెరీ వెల్ అండ్ దే గైడెడ్ మీ త్రూఅవుట్ టూ ఇయర్స్ ఆఫ్ మై డిగ్రీ ఫ్రమ్ మై పేరెంట్స్ వెరీ ఇమెన్స్ అండ్ ఐ కాంట్ ఫర్ గెట్ దర్ సపోర్ట్ ఫర్ ఎవర్ ఫార్మర్స్ ఎంత కష్టపడుతున్నా సరే సబ్సిడీస్ లేకపోవడం వల్ల లాసింగ్ వెరీ మచ్ వాళ్ళకి పోస్ట్ ఆర్ఫీస్ లాసెస్ తగ్గించి అది ఫైనల్ ఇన్పుట్ ఫార్మర్స్కి ప్లస్ యూజర్స్కి ఇద్దరికి యూజ్ అయ్యేలాగా కొత్త ఇన్వెన్షన్స్ చేయాలి తమిళనాడు నుంచి వచ్చి ఇక్కడ పీజీ పూర్తి చేయడం సంతోషంగా ఉందని చెబుతున్నాడు రంజిత్ కుమార్ కలెక్టర్గా ఉద్యోగం సాధించి ప్రజలకు సేవ చేయడమే తన ఆశయమంటున్నాడు మారుమూల గ్రామం నుంచి పీజీ పూర్తి చేసిన తొలి విద్యార్థి తానే కావడం చాలా గర్వంగా ఉందంటున్నాడు నాగరాజు ఉద్యాన శాఖలో తనకు ఉద్యోగం వస్తే తమ ప్రాంత యువతకు స్పూర్తిగా ఉంటానని వివరించాడు ఐ గివ్ స్టూడెంట్స్ గుడ్ నాలెడ్జ్ అబౌట్ ద హార్టికల్చర్ అండ్ త్రూ రైటింగ్ ఆల్ ఇన్ ద దగ్గామినేషన్ మై ఫాదర్ ఇస్ లేట్ మై మదర్ ఇస్ మై మదర్ ఇస్ ద ప్రైవేట్ స్కూల్ టీచర్ నౌ ఐఎమ్ డూయింగ్ మై స్టడీస్ ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఐ వాంట్ టు బికమ్ మై డిప్యూటీ కలెక్టర్ నేను పిహెచ్డీ గ్రాడ్యుయేట్ అయిన తర్వాత అస్టమ్ ప్రొఫెసర్ కానీ ప్రొఫెసర్ కానీ సైంటిస్ట్ కానీ ఎక్కడైనా నేషనల్ లెవెల్లో నేషనల్ లెవెల్లో కుదిరితే ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మేము పర్ఫామ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి ప్రస్తుతం నేను వచ్చిన బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే నేను చాలా పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన సో అండ్ ఇప్పుడు నేను ఒక స్టూడెంట్ నేను ఒక్కడనే పిహెచ్డీ చేస్తున్నా సో నేను చాలా గర్వపడ గర్వపడుతున్నా మై పేరెంట్స్ ఇల్లిటరేట్ ఈవెన్ దో దే ఆర్ ప్రమోటింగ్ టు మీ ఫర్ స్టడీ సో ఐఎమ్ ఫుల్ ప్రౌడ్ ఆఫ్ దెమ్ అండ్ ఇంకేందంటే ఇలా చదువుతున్న చదువుతున్నప్పుడు మాకు ఉద్యోగ అవకాశాలు ఇస్తే ఇంకా మాకు ప్రోత్సాహకంగా నెక్స్ట్ మా మమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకున్నటువంటి జనరేషన్ ఉంటుంది కదా వాళ్ళు ఇన్స్పైర్ ఇన్స్పైర్ అయ్యి నెక్స్ట్ పిల్లలకు చదవడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం మనం ఇంటర్మీడియట్లోనే బంద్ చేసేస్తున్నారు అట్లా కాకుండా ఇప్పుడు మా పేరెంట్స్ నన్ను చదివించిన్నారు పిహెచ్డి వరకు చదివిచ్చినారు వాళ్ళ స్తోమత లేకున్నా కూడా స్కాలర్షిప్ల మీద ఫెలోషిప్ నాకు ఫెలోషిప్ ఉంది నేషనల్ ఫెలోషిప్ సో అలా చదివిస్తున్నారు సో దీని ద్వారా మా వాళ్ళు ప్రమోట్ అయ్యి ఇన్స్పైర్ అయ్యి చదువుతారు అనేది నా ఉద్దేశం రెండు పేల నలబై ఏడు నాటికి దేశాన్ని స్వావలంబన సంపన్న ఆర్థిక వ్యవస్థగా మార్చాలనేది కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని చెబుతున్నారు శ్రీ కొండా లక్ష్మణ్ ఉద్యాన వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉపకులపతి రాజిరెడ్డి అరవయోవ దశకంలో విజయవంతమైన హరిత విప్లవం నేపథ్యంలో బలమైన పరిశోధన సంస్థలు యూనివర్సిటీలు ప్రగతికి కీలక పునాదిగా నిలిచాయి అదే స్పూర్తితో విద్యార్థులు రైతులతో కలిసి పంట క్షేత్రాల్లో పరిశోధనలు చేసేలా కృషి చేస్తామన్నారు విద్యార్థులు రైతులతో కలిసి అంటే ఎప్పుడైనా మనము ఒక స్టూడెంట్స్ మన ఫీల్డ్లోనే కాకుండా రైతుల పొలాల్లో కూడా పరిశోధన చేయాలనేటువంటి అంశం మీద కూడా మేము దృష్టి సాధించాం కొన్ని కంపెనీస్తో కొన్ని ఫామ్స్లో కూడా రీసెర్చ్ పరిశోధన అంశాల మీద మనము వాటికి రీసెర్చ్ ప్రాబ్లమ్స్ ఇవ్వటం జరిగింది అట్లాగే యూనివర్సిటీస్ యూనివర్సిటీస్తో కూడా మంచి ఆర్గనైజేషన్స్ నేషనల్ కానీ ఇంటర్నేషనల్ కానీ మనకు ఉన్నటువంటి పరిచయాలతో ఎంబాయిస్ కుదుర్చుకోవడము సో ఎంఓస్ జస్ట్ కుదుర్చుకోవడమే కాకుండా ఇమ్మీడియట్ యాక్షన్ ప్లాన్ తయారు చేయడం దాని మీద ముందుకెళ్ళడం అలాగే రాష్ట్రానికి యూనివర్సిటీకి ఒక పర్స్పెక్టివ్ ప్లాన్ ఒక దశ దిశ అనేది దాని మీద కూడా తయారు చేయడం జరిగింది ఆహార కొరత నుంచి ఎగుమతి చేసే దేశంగా భారత్ ఎదిగిందంటున్నారు ఇక్రిసాట్ డైరెక్టర్ జనరల్ హిమాంశు పాఠక్ అంతర్జాతీయ ద్రవ్యనిధి అంచనాల ప్రకారం భారతదేశం రెండు వేల ఇరవై ఏడు నాటికి ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తుందన్నారు అమెరికా చైనా తర్వాత భారత్ మూడో స్థానంలో నిలువనుంది వ్యవసాయం ఎంత ముఖ్యమో అంతకంటే ఉద్యాన రంగం కూడా అంతే కీలకమని వివరించారు But horticulture is becoming more and more important. And if you see for last 10-12 years, the progress of horticulture in this country is phenomenal, phenomenal. This year we could harvest more than 367 million tons of horticulture products. So all the students who received their degree, now they have got enormous opportunities before them. There are lots of development in science, lots of development in business, startups, APOs and so many things are coming. So I'm very sure